Hi friends, welcome to my channel. Srihari దశావతారాలలో నాలుగో అవతారము నరసింహ అవతారము. శ్రీహరి అవతార పరంపరలో నర మృగ శరీరంతో నరసింహ అవతారుడు అయి ప్రహ్లాద వరదుడిగా అవతరించాడు. వాస్తవానికి దశావతారాలలో నరసింహ అవతారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తలచిందే తడవుగా భక్తులను కటాక్షించి కాచి రక్షించే దైవము శ్రీ నరసింహస్వామి. ప్రహ్లాద వరదుడిగా ఈ కదిరి దివ్యక్షేత్రంలో వెలిసిన నరసింహస్వామి అత్యంత ప్రసన్నుడు అయ్యి శ్రీ లక్ష్మీ నరసింహ విభుడిగా భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. రాయల వంశీకుల చేతుల మీదుగా ఈ ఆలయ నిర్మాణము, అభివృద్ధి జరిగావి. అంతటి ప్రత్యేకమైన కదిరి నరసింహస్వామి ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నరసింహ అవతారం పరిపూర్ణంగా ప్రహ్లాదుని కాచి రక్షించడానికి దాల్చినదే. వైకుంఠవాసుడు ప్రహ్లాదుడిని తన తండ్రి బారి నుంచి రక్షించేందుకు, దుష్టుడు అయిన హిరణ్యకశిపుని వధించేందుకు ఈ అవతారాన్ని దాల్చాడు. ఒక స్తంభం నుంచి మహా ఉగ్రరూపుడు అయి ప్రకటితము అయ్యాడు. దుష్ట సంహారం జరిగాక ప్రహ్లాదుడి స్తుతి వలన స్వామివారు శాంతించారు. ఆనాటి నుంచి కూడా అనేక రూపాలలో అనేక దివ్యక్షేత్రాలలో కొలువయ్యి స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. కదిరి దివ్యక్షేత్రము నవనరసింహస్వామి క్షేత్రాలలో అత్యంత ప్రాధాన్యత కలిగిన క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. ఈనాటికి కూడా అత్యంత వైభవంగా జరిగే కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలకు భక్తులు వేల సంఖ్యలో హాజరయ్యి స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. మహామహిమాన్వితుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహుడు కొలువైన శ్రీ కదిరి నరసింహస్వామి విశేషాలను మనం ఇప్పుడు చూద్దాము. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో నెలకొని ఉన్న నవనరసింహస్వామి క్షేత్రాలలో ఒకటిగాను కదిరి ఆలయం విరాజిల్లుతూ ఉంది. అనంతపురం పట్టణానికి కదిరి క్షేత్రము 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రహ్లాద వరదుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహుడుగా వెలసి స్వామివారి ఇక్కడ కలియుగ వరదుడిగా పూజలను అందుకుంటూ ఉన్నాడు. నవనరసింహస్వామి క్షేత్రాలలో ఈ క్షేత్రం అత్యంత ప్రాచీనమైన క్షేత్రంగా ప్రఖ్యాతిని చెందింది. కదిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వందల సంవత్సరాల చారిత్రక నేపథ్యం కూడా ఉంది. నారసింహుడు కృతయుగంలో చంద్రవృక్షంలో వెలిశాడు. 10వ శతాబ్దంలో పట్నం పాలిగాడు రంగనాయకుల గోవులు కదిరి వృక్షంలో ఉన్న సాలెగ్రామాలని క్షీరధారలతో అభిషేకించాయి. నిత్యం ఆ గోవులు అలా చేయడం వలన రంగనాయకులకు సకల సౌభాగ్యాలు కలిగేవి. ఒక దివ్య ముహూర్తాన స్వామివారు ఆయనకు స్వప్న దర్శనమిచ్చారు. తనకు అక్కడే ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. పూర్వపుణ్యం కలిసి రావడం వలనే తనకు స్వామివారి దివ్య లీలా విగ్రహ సందర్శన భాగ్యం కలిగింది అని భావించినటువంటి రంగనాయకులు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి కదిరి వృక్షం కిందని ఆలయాన్ని నిర్మించాడు అని చారిత్రక ఆధారాలు చెబుతూ ఉన్నాయి. ఒకానొకప్పుడు ఈ క్షేత్రాన్ని కాద్రి అని పిలిచేవాళ్ళు. కా అంటే విష్ణు పాదము అని అర్థము, అద్రి అంటే కొండ అని అర్థము.
విష్ణుపాదాన్ని తలదలిచిన కొండ గనుక ఈ క్షేత్రానికి కాద్రి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో ఈ పేరు కదిరిగా రూపాంతరం చెందింది. ప్రధాన ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉన్న కదిరి కొండపైన ఒక శిల మీద స్వామివారి పాదాలని ఈనాటికి కూడా మనం చూడవచ్చు. వేదవ్యాసుడు ఇక్కడ వేద ప్రబోధం చేశాడు కనుక ఈ అరణ్యానికి వేదారణ్యం అనే పేరు కూడా వచ్చింది. శ్రీ మహాలక్ష్మి సమేతుడు అయ్యి స్వామివారు ఇక్కడ కొలువు తీరాడు కనుక ఆ దేవుడిని కొలిచిన వాళ్లకు అఖండమైన లక్ష్మీ కటాక్షము సంప్రాప్తమవుతుంది అని భక్తుల యొక్క నమ్మకము. కరుణ వర్ణాలయ అయిన ఆ చల్లని తల్లి కూడా దీనికి నిదర్శనంగా భక్తులపైన అనంతమైన లక్ష్మీ కటాక్షాన్ని కురిపిస్తూ ఈ క్షేత్ర వైభవాన్ని ఏటకు ఏటా పెంచుతూనే ఉంది. అల్లంత దూరం నుంచే సమున్నత దూరం నుంచి సమున్నతంగా స్వాగతం పలుకుతూ శ్రీ నరసింహుడి దివ్య ఆలయ శిఖరము మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయ గోపురము వైభవాన్ని చూస్తే చాలు ఆలయం లోపల కొలువు తీరిన దేవుని వైభవము కండ్లకు కట్టినట్టుగా కనబడుతూ ఉంటుంది. అలనాటి సాంప్రదాయ ఆలయ నిర్మాణ రీతి స్పష్టంగా మనకు కనబడుతుంది. భక్తులు ముందుగా ప్రధాన ఆలయ ప్రాంగణంలో ఉన్న కళ్యాణ కట్టకు చేరుకొని తలనీలాల్ని సమర్పించుకుంటారు. తర్వాత ఆలయానికి అతి చేరువలో ఉన్న భృగు తీర్థానికి వెళ్ళి స్నానాధికాలు ఆచరించి శుచిగా ఆలయానికి చేరుకుంటూ ఉంటారు. సువిశాలమైన అత్యంత రమణీయమైన ఈ దేవాలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే భక్తుల హృదయాల్లో దాగి ఉన్న అంతులేని చింతలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ప్రధాన ఆలయానికి లోపల కుడివైపున కోదండ రామాలయం కూడా కనబడుతుంది. సీతాలక్ష్మణ సమేతుడు అయ్యి రామభద్రుడు కొలువు తీరిన ఈ ఆలయము అలనాటి రాజులు చక్రవర్తుల కళాభిమానానికి నిదర్శనంగా ఉంది. రామచంద్రమూర్తిని దర్శించుకున్న భక్తులు నేరుగా ఈ ప్రాంగణంలోనే ఉన్న నాగుల కట్టకి చేరుకుంటారు. పెద్ద అశ్వత్థ వృక్షం కింద స్థాపితము అయిన నాగదేవతల విగ్రహాలు ఎంతో మహిమాన్వితము అయినవని భక్తుల యొక్క నమ్మకము. సుబ్రహ్మణ్య అనుగ్రహం వలన, నాగదేవతల అనుగ్రహం వలన సంతానం కలుగుతుంది అని నమ్మకము. సంతానార్థులు నిత్యం ఈ అశ్వత్థ వృక్షం కింద కొలువు తీరిన నాగదేవతల విగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తారు. తర్వాత భక్తులు ఈ ప్రాంగణంలోనే ఉన్న గోవిందరాజస్వామిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. తర్వాత భక్తులు దగ్గరలోనే ఉన్న క్షేత్ర పాలకుడు అయిన చెన్నకేశవ స్వామివారి ఆలయానికి చేరుకుంటారు. స్వామివారి దర్శించుకున్న క్షణంలో భక్తుల హృదయాలు దివ్య ఆధ్యాత్మిక వైభవంతో పులకించిపోతుంది. ఇక్కడ నుంచి భక్తులు నేరుగా కొట్టాయ మండపానికి చేరుకుంటారు. ఈ మండపంలోనే స్వామివారికి ఏటా ఎంతో వైభవంగా కళ్యాణోత్సవము, ఇతర ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఉత్సవాల వేళ స్వామివారి వైభవము దిగంతాలకు పాకుతూ ఉంది. ఆకాశ దివిన పయనించే దేవతలు సైతము దిగి వచ్చి ఈ లక్ష్మీ నరసింహ దేవరని కొలిచి తీరవలసింది. మానవ దేహంతో సింహము కాని ధరించి ఉద్భవించిన రూపము నరసింహస్వామి. ఈ స్వామిని శరణు వేడిన వారికి సమస్త బాధలు నశిస్తాయి. ఆరోగ్య సమస్యలు, రుణబాధలు తీరిపోతాయి. భూత ప్రేత పిశాచ భయాలు పటాపంచలైపోతాయి. లక్ష్మీ వల్లభుడు అయిన నరసింహుని దర్శించుకుంటే, సేవించుకుంటే అఖండ లక్ష్మీ కటాక్షము సంప్రాప్తి అవుతుంది అనడంలో అనుమాత్రమైనా కూడా సందేహము లేదు. కదిరిలోని నరసింహ భగవానుడు కదిరి వృక్షం మూలాల నుంచి ఉద్భవించాడు. హిరణ్యకశిపుని చీల్చి అష్టబాహు నరసింహస్వామిగా ఇక్కడ మనకు కనిపిస్తాడు. ప్రహ్లాదుడు ముకులిక హస్తాలతో స్వామివారి పక్కన నిలబడి ఉండడము భక్తులు ఇక్కడ దర్శిస్తారు. కోరిన వరాలను అనుగ్రహించే చల్లని తండ్రిగా, పిలవగానే పలికే కొంగు బంగారంగా ఈ స్వామివారు సుప్రసిద్ధుడు అయ్యారు. అయితే ఇక్కడ స్థల పురాణం ప్రకారము ఈ ధామంలో భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు కోసము తపస్సును చేశాడు. అనుగ్రహించిన స్వామి తాను భృగుతీర్థంలో ఉన్నానని బయటకు తీసి ప్రతిష్ఠించి ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేయమని ఆదేశించారు. భృగు మహర్షి ప్రతిష్ఠించిన ఆ విగ్రహాలకు వసంత వల్లభులు అనే పేరు వచ్చింది. నాడు హిరణ్యకశిపుని వధించిన తర్వాత స్వామివారి రౌద్రరూపం దాటికి ముల్లోకాలు కూడా వణికిపోయాయి. ముక్కోటి దేవతలు ప్రహ్లాదుడు శరణు వేడగా స్వామివారు కరుణించి శాంతించి శ్రీ లక్ష్మీ వల్లభుడిగా ఇక్కడ అవతరించారు. నాటి నుంచి కూడా స్వామివారి వైభవము అఖండంగా విరాజిల్లుతూ ఉంది. సువిశాలమైన ఆలయ ప్రాంగణంలోనికి అడుగు పెట్టగానే సమున్నతమైన రీతితో పంచలోహ కవచంతో తాపడం చేసిన సమున్నతమైన ధ్వజస్తంభం కనబడుతుంది. ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి తరువాత భక్తులు నేరుగా గర్భాలయానికి చేరుకుంటారు. ఆనాటి రాయ వంశీకుల శిల్పకళా వైవిధ్యానికి ప్రతీక ఈ ఆలయ నిర్మాణము. సరిగ్గా స్వామివారి మూల విరాట్టుకు ఎదురుగా గరుడ ఆళ్వార్ మందిరం కనబడుతుంది. స్వామివారికి అత్యంత నమ్మకమైన సేవకులలో ఆంజనేయుడి తర్వాత ప్రధానమైన స్థానము గరుడ ఆళ్వార్దే. ప్రహ్లాద వరదుడు అయిన నారసింహ విభుడు ఈ స్వామి నిష్కల్మషమైన భక్తితో తనను కొలిచిన వారికి కొంగు బంగారము. విష్ణువు రూపాల అన్నిటిలోనికి ఈ రూపానికి ఉన్న ప్రత్యేకత అదే మరి. ఈ స్వామివారు ఎంతో తొందరగా భక్త సంరక్షణ భారాన్ని చేపడతాడు. నమ్మి కొలిచిన వారికి కొంగు బంగారమై ఉంటాడు. అష్టభుజుడు అయిన స్వామి తన ఊరువులపైన హిరణ్యకశిపుని ఉంచుకుని రెండు చేతులతో పట్టుకుని గోళ్లతో చీలుస్తూ ఆ రాక్షసుని వధించే దివ్య రూపంలో మూల విరాట్ మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. మిగతా చేతులతో స్వామి శంఖం, చక్రము, నందకము, సారంగాలను ధరించి కనబడుతుంది. అభయ వరద అస్త్రాలతో భక్తులపైన అనంతమైన కరుణా కటాక్షాలను కురిపిస్తారు. స్వామివారు ఇక్కడ ప్రహ్లాదుడితో కలిసి వెలవడము విశేషము. ఈ స్వామి స్వయంభూమూర్తి. ప్రతి మాసం స్వాతి నక్షత్రం రోజున మూల విరాట్కు అభిషేకం జరుగుతుంది. అభిషేకం తర్వాత మూల విరాట్ వక్షస్థలం మీద శ్వేత బిందువులు దర్శనమిస్తాయి. స్వామివారి లీలా వైభవానికి ఇదే నిదర్శనము. సుందరమైన విగ్రహము ఉగ్ర కోపోగ్ర రూపంలో ఉన్నట్లుగా కనిపిస్తుంది కాబట్టి ఈ దేవుడిని శాంతపరిచేందుకు ప్రహ్లాదుడు నిరంతరము ఈ మూల విరాట్ సమక్షంలో సూక్ష్మ రూపంలో నిలబడి ముకుళిత హస్తాలతో ఆయన స్తుతిస్తూ ఉంటాడు అని భక్తుల యొక్క విశ్వాసము. ఓకే, మరి ఇది కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.